Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే సౌదీలో సజీవ దహనం అంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. మనకు మృతుల్లో 18 మంది మహిళలు మరియు 17 మంది పురుషులు, 10 మంది చిన్నారులు అంటూ మొత్తం 45 మంది హైదరాబాద్లో దుర్మరణం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇది కొంత ఇంటర్నేషనల్ న్యూస్ కాబట్టి ఖచ్చితంగా మనకు అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు మక్కా నుంచి మదీనా వెళ్తుండగా డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టిన ట్రావెల్ బస్ అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగిందంటూ కూడా కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి ఎక్కడ జరిగింది, సో ఏ విధంగా జరిగింది, సో దీనికి ఏదైనా కమిటీ వేయడం జరిగిందా, ఏమైనా కమిషన్లు వేయడం జరిగిందా అనే విషయాల మీద కూడా కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలి. సో మనకు సౌదీలో అయితే ఘోర రోడ్డు ప్రమాదం సంభవించిందంటూ చూసుకోవచ్చు. మనకు ప్రయాణికులతో వెళ్తున్న ట్రావెల్ బస్సు భారత కాలమానం ప్రకారం అయితే అర్ధరాత్రి ఆయిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో ఎగిసిపడిన మంటలకు అందులో ప్రయాణిస్తున్న 45 మంది హైదరాబాద్ ప్రయాణికులు సజీవ దహనం అయ్యారంటూ చూసుకోవచ్చు. సో దీనిపైన పూర్తి వివరాలతోటి కరెంట్ అఫైర్ అయితే చూసే ప్రయత్నం చేయాలి. సో పైన పైన చదివి వదిలేస్తే మనకు ఎగ్జామ్లో స్టేట్మెంట్ రూపంలో కాబట్టి ఏ విషయమైనా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆరోగ్య శాఖలో 1284 మందికి ఉద్యోగాలంటూ చూసుకోవచ్చు. మనకు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు నిర్ణయం అందించే ప్రయత్నం చేశాను. ఎంపికైన అభ్యర్థులు వచ్చే నెల విధుల్లో చేరికంటూ కూడా చూసుకోవచ్చు. మనకు మరో 7,000 పోస్టులకు కొనసాగుతున్న భర్తీ ప్రక్రియ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ అంటూ చూసుకోవచ్చు. సో మనకు 9,000కు పైగా పోస్టులను భర్తీ చేశామంటూ కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. డాక్టర్లు, వైద్య సిబ్బందితో ప్రభుత్వ హాస్పిటళ్లు కలకలలాడుతున్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితానైతే సోమవారం ఆయన విడుదల చేశారంటూ చూసుకోవచ్చు. ప్రభుత్వ హాస్పిటల్లోని 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి గతేడాది చివరిలో medical and health services recruitment board అయితే మనకు నోటిఫికేషన్ జారీ చేయగా 24,045 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారంటూ చూసుకోవచ్చు. ఇందులో 23,323 మంది పరీక్షకైతే హాజరవడం జరిగింది. వీరిలో పోస్టులకు ఎంపికైన వారి జాబితానైతే MHSRB అయితే సిద్ధం చేయగా సెక్రటేరియట్లో హెల్త్ సెక్రటరీ కృష్ణ ఇతర అధికారులతో కలిసి మంత్రి దామోదర రాజనరసింహ అయితే జాబితాను విడుదల చేయడం జరిగింది. సో అభ్యర్థుల వివరాలు అయితే మార్కుల జాబితాను MHSRB official website అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఒకసారి అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తం 1260 మందితో తుది ఎంపిక జాబితాను విడుదల చేసినట్టు మనకు పేర్కొనడం జరిగింది. హైకోర్టు ఆదేశాల మేరకు 4 పోస్టులను ఖాళీగా ఉంచడం జరిగింది. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీలో ఉన్న 18 పోస్టులకు సెలక్షన్ జాబితాను ప్రత్యేకంగా విడుదల చేయనున్నట్టు మనకు MHSRB అయితే అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలోని టీచింగ్ హాస్పిటల్స్, జిల్లా మరియు ఏరియా ఆసుపత్రులు, అదేవిధంగా పిహెచ్సిలతో పాటు MNJ cancer హాస్పిటల్లో ఈ పోస్టులను భర్తీ చేస్తారంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు DH, DME పరిధిలో అత్యధికంగా 1088 పోస్టులు, టీవీబీ పరిధిలో 183 పోస్టులు, MNJలో 13 పోస్టులను భర్తీ చేస్తారంటూ చూసుకోవచ్చు. అభ్యర్థులు అయితే డిసెంబర్ నుంచి విధుల్లోకి వెళ్లాల్సి ఉంటుందని కూడా అధికారులు పేర్కొనడం జరుగుతుంది.
సో దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎట్టకేలకు ఫలితాలు అయితే రావడం జరిగింది. సో వారు విధుల్లో నియామకం కాబోతున్నారంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో 7,000 పోస్టులకు భర్తీ ప్రక్రియ కొనసాగుతుందంటూ కూడా మనకు మంత్రి పేర్కొనడం జరిగింది. సో మనకు వీలైనంత త్వరలో మిగిలిన పోస్టుల భర్తీ ప్రక్రియను కూడా పూర్తి చేస్తామంటూ తెలపడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి అయితే ఇప్పటికే మనకు చాలా పోస్టులు భర్తీ చేయడం జరిగింది. సో ముందు ముందు కూడా చాలా పోస్టులు భర్తీ చేయబోతుంది. వీటికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా అందించే ప్రయత్నం చేస్తాను. సో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి పోస్టుల కోసం ఎదురు చూస్తున్న వారైతే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎట్టకేలకు ఫలితాలు ప్రకటించిన నేపథ్యంలో ఇదే న్యూస్ అయితే అన్ని దినపత్రికలు రావడం జరిగింది. సో మనకు ప్రస్తుతం ఎంపికైన అభ్యర్థుల నియామకం అనేది హైకోర్టులో విచారణ ఉన్న వివిధ కేసుల తుది నిర్ణయాలపై ఆధారపడి ఉంటుందని కూడా బోర్డు పేర్కొనడం జరిగింది. సో మనకు ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా వాటికి సంబంధించి అప్డేట్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీచర్ల టెట్ తత్తరపాటు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి సుప్రీంకోర్టు తీర్పుతో టెట్ తప్పనిసరి. సో రాష్ట్రంలో 45,000 మందికి పైగా ప్రభుత్వ టీచర్లకు అర్హత లేదంటూ చూసుకోవచ్చు. సో దీంతో టెట్ అయితే వీరు రాయబోతున్నారు అనుకోవచ్చు. మనకు ఇన్ సర్వీస్ టీచర్లకు సిలబస్ భయం, సైన్స్ టీచర్స్కు మ్యాథ్స్, అదేవిధంగా మ్యాథ్స్ బోధిస్తున్న వారికి సైన్స్ గూగుల్ అంటూ చూసుకోవచ్చు. పరీక్ష కోసం సెలవులు మరియు ప్రత్యేకంగా ట్యూషన్లు తీసుకుంటూ తిప్పలంటూ వారి గురించి అయితే కొంత వార్త చూసుకోవచ్చు. పాఠాలు చెప్పిన గురువులే ఇప్పుడు విద్యార్థులు అంటూ కూడా చూసుకోవచ్చు. అర్థం కాని ఆన్లైన్ కోచింగ్ అంటూ కూడా చూసుకోవచ్చు. టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ ఉపాధ్యాయ సంఘాలపై ఒత్తిడి అంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి టెట్కు సంబంధించి అయితే ఎగ్జామ్ రాయవలసిందిగా మనకు తెలంగాణ గవర్నమెంట్ అయితే జీవో కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ మీద ఏదైనా తీర్పు ఇస్తే దానికి సంబంధించి సవరణలు కూడా చేసే అవకాశం ఉంటుంది. సో 99% అయితే మనకు ఎలాంటి మార్పులు చేసే అవకాశం అయితే లేదంటూ కొంత వార్త కూడా చూసుకోవచ్చు. మరి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో తప్పకుండా టెట్కు సంబంధించి అయితే ప్రిపరేషన్ కొనసాగించవలసిందే. సో మనకు టెట్కు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ నెల 29 వరకు టెట్కి అయితే ఆన్లైన్ దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. జనవరి 3 నుంచి 31 వరకు ఆన్లైన్ విధానంలో పరీక్ష జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయాల్సిందే. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ చూసుకోవచ్చు. సో మనకు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు అయితే టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు ఏం చెప్తుందా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ప్రాదేశిక సైన్యంలో మహిళలకు సైతం ప్రవేశం అంటూ చూసుకోవచ్చు. మనకు ప్రాదేశిక సైనిక దళాల్లో మహిళలను సైతం చేర్చుకోవాలని భారత సైన్యం అయితే భావిస్తుంది. తొలుత పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించబోతున్నామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు కొన్ని బెటాలియన్లలో వారికి ప్రవేశం కల్పించబోతున్నట్టు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. సైన్యంలో నారీ శక్తిని మరింత పెంచాలన్న నిర్ణయంలో భాగంగానే టెరిటోరియల్ ఆర్మీ బెటాలియన్లో వారికి అవకాశం కల్పిస్తున్నట్టు మనకు భారత సైన్యం అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు పైలట్ ప్రాజెక్టులో కనుక సత్ఫలితాలు వస్తే మిగతా బెటాలియన్లను మహిళలు సముచిత భాగం కల్పిస్తామంటూ పేర్కొనడం జరిగింది. 1948 ఆగస్టు 18 తీసుకొచ్చిన టెరిటోరియల్ ఆర్మీ చట్టం ద్వారా ప్రాదేశీయ సైన్యం ఏర్పాటైందంటూ చూసుకోవచ్చు. 1949 అక్టోబర్ 9 నుంచి అమల్లోకి వచ్చిందంటూ కూడా చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా జీకేలో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయాలి.
అదేవిధంగా 2028లో చంద్రయాన్ 4 మిషన్ అంటూ చూసుకోవచ్చు. మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 7 కీలక ప్రయోగాలు, 2035 నాటికి ఇండియన్ స్పేస్ స్టేషన్ సిద్ధం అంటూ కూడా చూసుకోవచ్చు. 2040 నాటికి చంద్రుడిపైకి భారత వ్యోమగాములు ఇస్రో చైర్మన్ వీర్ నారాయణన్ వెల్లడి అంటూ చూసుకోవచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీ భాగంగా ఇలాంటి అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయాలి. దీనికి సంబంధించిన పోస్ట్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాం, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జేఎన్టీలో పిహెచ్డి అడ్మిషన్ ఎప్పుడు అంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. మనకు పరీక్షల తర్వాత ప్రక్రియ నిలిపివేత, అడ్మిషన్ల కోసం విద్యార్థుల నిరీక్షణ అంటూ చూసుకోవచ్చు. మనకు జేఎన్టీలో అయితే పిహెచ్డి అడ్మిషన్లపై సందిగ్ధం నెలకొందంటూ ఇవ్వడం జరిగింది. మనకు ప్రవేశాల ప్రక్రియ ఎప్పట్లోగా పూర్తి చేస్తారన్న విద్యార్థుల ప్రశ్నలకు అధికారులు స్పష్టత ఇవ్వడం లేదంటూ చూసుకోవచ్చు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో అయితే అడ్మిషన్లు పూర్తవుతాయో లేదని కూడా వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇప్పటికే మనకు వారికి ఎగ్జామ్ కండక్ట్ చేసి అర్హత పరీక్ష నిర్వహించడం జరిగింది. సో మనకు ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది. అనంతరం జరగాల్సిన ప్రక్రియ కొనసాగడం లేదంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో పరీక్షలో అర్హత సాధించిన విద్యార్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. కానీ షెడ్యూల్ రద్దు చేస్తూ మరో నోటిఫికేషన్ విడుదల చేయగా పిహెచ్డి అడ్మిషన్ ప్రక్రియకు బ్రేక్ పడిందంటూ చూసుకోవచ్చు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడో, అదేవిధంగా అడ్మిషన్లు కల్పించేది ఎప్పుడో తెలియని విద్యార్థులు అయోమయంలో ఉన్నారంటూ కొంత ఆందోళన నుంచే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి షెడ్యూల్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా భారత ఉన్నత విద్యకు స్వర్ణయుగం అంటూ చూసుకోవచ్చు. పరిశోధనా విద్యలో అద్భుత పురోగతి, పిహెచ్డీలు, ప్రచురణలు, పేటెంట్ల గణాంకాల అప్ట్రెండ్ అంటూ చూసుకోవచ్చు. మనకు అగ్రశ్రేణి విద్యా సంస్థలో 60% పిహెచ్డి అర్హత కలిగిన అధ్యాపకులు అంటూ చూసుకోవచ్చు. మనకు కేపీఎంజీ అధ్యయన వేళలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి సర్వేలు వచ్చినప్పుడు కూడా ఏదో ఒక పాయింట్ అయితే అడిగే అవకాశం ఉంటుంది. మనకు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ నిలువుటద్దం అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ అయితే విడుదల చేయడం జరిగింది కాబట్టి భారత విద్యా సంస్థల యొక్క ర్యాంకింగ్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు షేక్ హసీనాకు మరణశిక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తీర్పు వెలువరించిన బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ అంటూ చూసుకోవచ్చు. మనకు మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కూడా మరణశిక్ష అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి బంగ్లాదేశ్ మాజీ ప్రధానికి అయితే మరణశిక్ష వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆర్టికల్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయాలి. మన పక్కనున్న పొరుగు దేశం, అదేవిధంగా ఒక మాజీ ప్రధాని కాబట్టి దీనికి సంబంధించి వివరాలు అయితే క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్లు అయితే ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఎస్సీ రిజర్వేషన్లకు క్రిమిలేయర్ విధానం ఉండాలంటూ కూడా మనకు సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయితే ఎస్సీ రిజర్వేషన్లకు క్రిమిలేయర్ విధానం ఉండాలంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు షెడ్యూల్ కులాలకు ఇస్తున్న రిజర్వేషన్లోనూ క్రిమిలేయర్ విధానం ఉండాలంటూ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ తెలిపారంటూ చూసుకోవచ్చు. ఆయన ఆదివారం జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ రిజర్వేషన్ల విషయంలో ఐఏఎస్ అధికారి పిల్లలను, పేద రైతు కూలి సంతానాన్ని సమానంగా చూడకూడదంటూ వారైతే స్పష్టం చేయడం జరిగింది. సో మనకు ఇంద్రసాహిని కేసులో వచ్చిన తీర్పులో కనిపించినట్టుగా తాను క్రిమిలేయర్ భావనను తీసుకున్నానంటూ వారైతే చెప్పడం జరిగింది.
ఈ విషయంలో తన తీర్పుపై తీవ్ర విమర్శలు వచ్చినప్పటికీ ఇతర వెనుకబడిన తరగతులు ఓబీసీలకు వర్తించేదారనే ఎస్సీలకు కూడా వర్తింపజేయాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మనకు జస్టిస్ గవాయ్ 2024 ఏం చెప్పారంటే చూసుకుంటే ఎస్సీలు ఎస్టీలలో క్రిమిలేయర్ను గుర్తించడానికి, వారికి రిజర్వేషన్ల ప్రయోజనాలు నిరాకరించడానికి ఓ విధానాన్ని రాష్ట్రాలు రూపొందించాలంటూ వారైతే పిలుపునివ్వడం జరిగింది. రాజ్యాంగం స్థిరమైనది కాదని చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. రాజ్యాంగం నిరంతరం పరిణామం చెందాలని, సహజసిద్ధంగా ఉండాలంటూ, అత్యాధునిక సజీవ పత్రంగా ఉండాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారంటూ వారైతే గుర్తు చేయడం జరిగింది. సో రాజ్యాంగాన్ని సవరించే అవకాశాన్ని అధికరణ 365 ఇచ్చిందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి సంచలనాత్మకమైన వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో కాస్త దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయాలి. సో క్రిమిలేయర్ విధానం అనేది ఎస్సీలకు వర్తింపజేయడం అనేది కొంత సంచలనమే. మరి వర్తింపజేస్తారా లేదా ముందు ముందు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు సీఎంగా పదోసారి అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. మనకు రికార్డు నెలకొల్పనున్న నితీష్ కుమార్ 19న అధికారిక పక్ష నేతగా ఎన్నిక, 20న ముఖ్యమంత్రిగా ప్రమాణం అంటూ చూసుకోవచ్చు. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అయితే రికార్డు స్థాయిలో పదోసారి సీఎంగా ప్రమాణం చేయబోతున్నారంటూ చూసుకోవచ్చు. సో మన కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు బీహార్కు సంబంధించి ఎలక్షన్స్ జరిగినాయి కాబట్టి దానికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ని వివరాలను అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే స్పీకర్కు సుప్రీం డెడ్ లైన్ అంటూ చూసుకోవచ్చు. మనకు పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం మీరు తీసుకుంటారా లేదా మమ్మల్ని తీసుకోమంటారంటూ సుప్రీంకోర్టు అయితే ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. 3 నెలలు సరిపోలేదా, ఇంకెంత టైం కావాలంటూ సూటి ప్రశ్న. సభాపతికి కోర్టు ధిక్కరణ కింద నోటీసులు జారీ అంటూ చూసుకోవచ్చు. 4 వారాల్లోగా సమాధానం ఇవ్వాలంటూ ఆదేశం. వచ్చే నెల 19న విచారణ వాయిదా అంటూ చూసుకోవచ్చు. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి అయితే కొంత నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్కి అయితే సుప్రీంకోర్టు హుకుం జారీ చేయడం జరిగింది. సో దీనిపైన మరి ఏ విధంగా మార్పు జరగబోతుంది, మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తి ఎలాగో మనకు అసెంబ్లీకి స్పీకర్ అలాగే. సో మరి వారి యొక్క అధికారాలు ఎవరికి పై చేయి ఉంటుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. మరి అధికార ధిక్కారం కిందికి వస్తుందా, మరి సుప్రీంకోర్టు ఏ విధమైన తీర్పు ఇస్తుందనేది కూడా మీకు రాగానే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మనకు పార్టీలో భాగంగా కరెంట్ అఫైర్లో భాగంగా అయితే ఖచ్చితంగా వీటికి సంబంధించి చూసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రాష్ట్రపతి చేతికి 16వ ఆర్థిక సంఘం నివేదిక అంటూ కూడా చూసుకోవచ్చు. న్యూఢిల్లీలో అప్పగించిన చైర్మన్ అరవింద్ మరియు సభ్యుల బృందం రాష్ట్రాలకు గ్రాంట్ల కేటాయింపుల సిఫార్సులపై ఉత్కంఠ. గత ఆర్థిక సంఘం 41% సిఫార్సు చేయగా రాష్ట్రాల పెదవి విరుపు అంటూ చూసుకోవచ్చు. ఈసారి 50%కి పెంచాలంటూ రాష్ట్ర ప్రభుత్వాల డిమాండ్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో స్పష్టత నివ్వనున్న కేంద్ర ప్రభుత్వం అంటూ చూసుకోవచ్చు. మనకు మొత్తానికి 16వ ఆర్థిక సంఘం చైర్మన్ డాక్టర్ అరవింద్ పనగారి అయితే సోమవారం తన నివేదికను దేశ రాజధాని న్యూఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు మర్యాదపూర్వకంగా కలిసి సమర్పించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఆర్థిక సంఘం ఈ నివేదికలో 2026-31 మధ్య రాష్ట్రాల నుంచి కేంద్రానికి పన్నుల ద్వారా వెళ్లే ఆదాయం మరియు కేంద్రం నుంచి రాష్ట్రాలకు వచ్చే గ్రాంట్లు, నిధుల కేటాయింపు అంచనాలను ప్రతిపాదించిందంటూ చూసుకోవచ్చు. మనకు 15వ ఆర్థిక సంఘం కేంద్రం నుంచి రాష్ట్రాలకు వచ్చే వాటా 41%గా ఉండాలంటూ సిఫార్సు చేయడం జరిగింది. సో 15వ ఆర్థిక సంఘం 2021-25 వరకు 5 ఏళ్లకు రాష్ట్రాలకు 41% గ్రాంట్లు ఇవ్వాలంటూ సిఫార్సు చేయడం జరిగింది. దీనిలో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వానికి పన్నుల ద్వారా ఆర్జించిన 42.7 లక్షల కోట్లు 41% అంటే 14.22 లక్షల కోట్లను రాష్ట్ర ప్రభుత్వాలకు అందించాల్సి ఉందంటూ చూసుకోవచ్చు.
సో దీనికి సంబంధించి అయితే నివేదిక రావడం జరిగింది కాబట్టి సో మనకి పూర్తి నివేదిక వచ్చిన తర్వాత క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా జాతీయ జంతువు పులి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు జనరల్ స్టడీలో భాగంగా మనకు అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి అయితే చూసే ప్రయత్నం చేయండి. మనకు పులుల యొక్క గణనకు సంబంధించి లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కాబోతుంది కాబట్టి సో కరెంట్ అఫైర్లో భాగంగా మనకు జనరల్ స్టడీలో భాగంగా దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే చూసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు air force CAT 1 2026 notification అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు గ్రౌండ్ డ్యూటీ విభాగంలో 340 పోస్టులు అంటూ చూసుకోవచ్చు. మనకు ఏఎఫ్ క్యాట్లో విజయంతో మనకు నియామకం అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికైతే ఇంటర్మీడియట్, ఎంపీసీ, బీటెక్లో నిర్దేశిత బ్రాంచ్లో ఉత్తీర్ణులకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్వాగతం పలుకుతుందంటూ చూసుకోవచ్చు. మనకు ఆఫీసర్ హోదాలో అడుగుపెట్టే అవకాశం కల్పిస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో మీకు ఇప్పటికే అందించే ప్రయత్నం చేశాను. సో మరింత సమాచారం కోసం అయితే మనకు afcat.cdac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే డిసెంబర్ 14 వరకు ఉంది. ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం కావాలనుకున్న వారైతే ఖచ్చితంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ప్రత్యక్షంగా పైరసీ, పరోక్షంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అంటూ సో మొత్తానికి ఐబొమ్మ సంబంధించి అయితే రావడం జరిగింది. సో మనకు ఓ వెబ్సైట్లో పైరసీ సినిమా చూస్తే ఏమవుతుంది, తక్కువ రేటుకే అది అందుబాటులో ఉంది కదా అని అనేక మంది భావిస్తున్నారు. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టు తర్వాత ఇదే అంశాన్ని పలువురు లేవనెత్తారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఈ వ్యవహారంలో పైకి పైరసీ కనిపిస్తున్న అంతర్గతంగా బెట్టింగ్ దందా మరియు డేటా చోరీ ఉన్నాయంటూ హైదరాబాద్ సిపి పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి ఐబొమ్మకు సంబంధించి కరెంట్ అఫైర్ భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు ఇది ప్రతిష్టాత్మకంగా దీన్ని ఛేదించి పట్టుకోవడం జరిగింది కాబట్టి సో మనకు సాఫ్ట్వేర్లో భాగంగా అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాజులు వాటికి సంబంధించిన బిరుదులు అంటూ మనకు ఆర్టికల్ కూడా రావడం జరిగింది. సో మనకు దానికి సంబంధించి కొన్ని రాజుల యొక్క బిరుదులు మరియు వారికి సంబంధించి డాటా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన పోస్ట్ అయితే టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ అందిస్తాను, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.